తెలుగుదేశం పార్టీలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారికి వర్సెస్ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి మధ్య జరుగుతున్నటువంటి ఈ వార్ అనేది ఇప్పటికిప్పుడు చల్లారేటట్లయితే కనిపించడం లేదు. కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పి ముఖ్యమంత్రి గారి నుంచి సంకేతాలు వచ్చాయని తెలుగుదేశం పార్టీ పత్రికలు బ్రహ్మాండంగా కథనాలు రాసుకుంటూ వచ్చినా కూడా ఎపిసోడ్ అయితే చల్లబడేటట్లు కనిపించడం లేదు. వాస్తవానికి కొలికపూడి శ్రీనివాసరావు గారు అయితే తిరుగులేని ఆధారాలు బయటపెట్టారు. తన బ్యాంక్ స్టేట్మెంటే బయటపెట్టారు, విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి ఏ విధంగా డబ్బులు ఇచ్చారు అని. ఆయన చివరికి తిరువూరులో వైసీపీ కార్పొరేటర్లను కొనమని కూడా డబ్బులు ఇచ్చారు, ఆయన డబ్బులు ఇస్తేనే కొన్నామని చెప్పారు. ఈ అన్ని ఆధారాలు ఉన్నాయంటున్నా అన్ని ఆధారాలు బయట పెడుతూ ఉన్నారు. మొత్తం అంతా ఫ్రాడే కేశినేని చిన్ని చేసేదని చెప్పి చెబుతూ ఉన్నారు. పద పార్టీ పదవులు కనుక అమ్ముకుంటున్నారు అని చెప్పి అన్నీ ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇంతకుముందు ఒక ఛాలెంజ్ విసిరి ఉన్నారు మొన్న కొలికపూడి శ్రీనివాసరావు గారు, తిరువూరు ఎమ్మెల్యే గారు. ఏమని? కేశినేని చిన్ని ఎక్కడ హైదరాబాద్లో కానీ అమెరికాలో కానీ జనాన్ని మోసం చేయలేదు అని చెప్పి అంటే, హైదరాబాద్లో ఆయన బాధితులు లేరు ఎక్కడ అనుకుంటే ఒక ప్రకటన ఇవ్వమనండి, ఆయన ఆఫీస్లో కూర్చోమనండి. కూర్చోమని నా బాధితులు ఎవరైనా ఉంటే ఈ టైంకి ఇక్కడ రండి, అదిగో నా ఫోన్ నెంబర్ ఇది, నాకు ఫోన్ చేయండి అని చెప్పి ఒక మాట చెప్పమనండి, ఆ నిర్ణయం తీసుకోమని, it's my challenge అన్నారు. దాని మీద ఏమి కేశినేని చిన్ని గారు ఎంపీ గారు స్పందించలేదు. ఈ క్రమంలో కొలికపూడి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. నవంబర్ రెండవ తేదీ హైదరాబాద్లో టీడీపీ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని బాధితుల సమావేశం ఉందట. ఎంతమంది ఉన్నారు మాస్టరు? బాధితుల సమావేశం ఉందట. ఆ సమావేశానికి కొలికపూడి శ్రీనివాసరావు గారు హాజరు కాబోతూ ఉన్నారు. సరే, ఇదే టైం చూసుకుని వాళ్ళ బాధితులందరూ కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారా? ఈ సమావేశం ఏర్పాటు కావడం వెనక కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారా? ఈ విషయం పక్కన పెడితే విజయవాడ ఎంపీ బాధితులందరూ హైదరాబాద్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా కొలికపూడి శ్రీనివాసరావు గారు వెళ్తూ ఉన్నారు. ఆ మేరకు ఆయన నిర్ణయం తీసుకున్నారు. సో ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత నేను చూస్తా, నేను కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పి ఆయన అయితే చెబుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారో తెలియదు, ఎవరి మీద చర్యలు తీసుకుంటారో తెలియదు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలియదు. బట్ ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు మాత్రం ఎక్కడా తగ్గేదేలే అన్నట్టు చాలా దూకుడుగానే ముందుకెళ్తూ ఉన్నారు. ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అన్నది ఇంట్రెస్టింగ్, చూడాలి.